చేయించుకోకపోయినా ఇది కాస్ట్లీ ఉంటుంది, అలాగే ఇది కూడా కాస్ట్లీ ఉంటుంది. ఒకవేళ వాటి గురించి తెలియకపోయినా antibody test after ninety days, three months అనమాట దీని విండో పీరియడ్. త్రీ మంత్స్ తర్వాత విండో పీరియడ్ యాంటీబాడీ టెస్ట్ ఉంటుంది. Tridot, Tridot, rapid, ELISA, P twenty four ఇలాగా ఇవన్నీ యాంటీబాడీ టెస్ట్. హెచ్ఐవికి సంబంధించిన ఏ యాంటీబాడీ టెస్ట్ అయినా దీని విండో పీరియడ్ నైన్టీ డేస్. యాక్చువల్గా ట్వంటీ ఎయిట్ డేస్ తర్వాత నుంచి టు నైన్టీ డేస్ అనమాట దీని విండో పీరియడ్ సాధారణంగా. కానీ యాంటీబాడీస్ ఎక్కువ ఫామ్ అవ్వాలి లేదా యాక్యురస్ యాక్యురెన్సీ ఎక్కువ ఉండాలి అని చెప్పి నైన్టీ డేస్ జనరల్ గా మనం చెప్తాం, మూడు నెలలు. యాక్చువల్గా ఇందులో కూడా యాంటీబాడీస్ ఫామ్ అవడానికి కానీ ఈ టెస్ట్.